ఇదే రెండు వచనాల నుంచి ఇది నాలుగో అంశము మనం ధ్యానం చేస్తున్నాం. మొట్టమొదటిగా నీ ఆహారము ఆకలి కొని వానికి పెట్టాలి, బాధించబడిన వాడిని విడిచిపెట్టాలి, దుర్మార్గుల కట్లు కట్టిన కట్లను విప్పుట. నాలుగోదిగా ఏడవ వచనంలోనే నీ రక్త సంబంధికి ముఖము తప్పించకుండుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము అని దేవుడు సెలవిస్తున్నారు. నిజముగా యేసు ప్రభుల వారు ఏ విధంగా అయితే ఏ సంబంధం లేని, అంటే మనల్ని సృజించాడు అంతవరకు, కానీ ఒకవేళ ఆయనే గనుక ప్రాణం పెట్టాలి అంటే నీ కోసం వ్యక్తిగతం ఒక్కొక్కరు ఆలోచన చేసుకోవాలి. ఒక గుంపుగా ఒక మనుషులందరి కోసం పెట్టేసాడు అంటే అది వేరే. వ్యక్తిగతంగా నీ కోసం ఆయన ప్రాణం పెట్టాలంటే నీ దగ్గర ఏదో క్వాలిటీ ఉండాలి. కానీ మనలో ఏ మంచితనం లేదు, మనలో ఏ యోగ్యత కూడా లేదు. అలాంటి మన కోసం కూడా యేసయ్య అంటే we are nothing but God has given his life. ఆయన రక్తాన్ని, ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చినప్పుడు ఆయన మనల్ని ఏం చెప్తున్నారంటే, నీ రక్త సంబంధికి నీ ముఖము తప్పింపకుండుట ఇదే కదా, ఉపవాసం చేసినప్పుడు ఇలా చేస్తే సరిపోతుంది కదా అని దేవుడు సెలవిస్తున్నారు. పౌలు రాస్తూ తిమోతికి ఈ విధంగా సెలవిస్తారు మొదటి పత్రికలో ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో. హల్లెలూయా. సో ఇప్పుడు ఇన్ పర్సన్గా మాట్లాడుకుందాం, భౌతికంగా మాట్లాడుకుందాం. ఎవడైనను తన సొంత వారికి, విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించలేకపోతే వాడు ఎలాంటి వాడంటే విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైపోతాడు. అక్కడే పైన నాలుగో వచనంలో చూడండి. ఒక విధవరాలు అంటే అనుకుందాం, ఒక తల్లి, ఒక తల్లిని తండ్రి లేడు, తల్లిని ఏ విధంగా అంటే తన ఇంటి వారు మొదటిగా భక్తిని కనపరచడం నేర్చుకోవాలి. అంటే ఆమెను సరిగ్గా చూడడం నేర్చుకోవాలి. ఎవరెవరికో బాధ, ఎవరెవరికో ఏదో జరిగితే బాధపడతాం కదా, ఎవరికో అబ్బో ఎవరో చూడట్లేదంట, వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చూడట్లేదంట, వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ సంబంధించిన వారు చూడట్లేదంట అని బాధపడతాం. కానీ మొట్టమొదటిగా దేవునికి ఇష్టమైన ఉపవాసం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఎప్పుడైతే ఇదిగో ఇలాంటి వారిని, మన స్వకీయుల్ని, విశేషంగా ఇంటి వారిని సంరక్షించకపోయిన యెడల వాడు అవిశ్వాసి కంటే ఘోరమైన వాడు అయిపోతాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తుంటాడు, ఉపకారములు ధర్మములు చేయుట మరిచిపోకండి, ఇట్టిది దేవునికి అనుకూలమైన యాగము అంటాడు. పదమూడవ అధ్యాయంలో ఉపకారములను ధర్మములు చేయ మర్చిపోకండి, ఇట్టి యాగము దేవునికి ఇష్టమైనది. ఉపకారము ధర్మములు చేయుట, మరి విశేషముగా ఇంటి వారికి చేయడము, మరి విశేషముగా రక్త సంబంధీకులకు చేయడము, మరి విశేషముగా స్వకీయ జనులకు చేయడం, మన వారికి చేయడము, ఇలా చేస్తూ ఉపవాసం చేస్తే, ఉపవాసం చేయకూడదని నేను అనట్లేదు, కానీ ఇలా చేసిన ఉపవాసమే దేవునికి ఇష్టము. నిన్న దావీదు గురించి చూసాము. మామూలుగా అందరూ ఉపవాసం చేస్తారు, కానీ దావీదు ఎలా ఉపవాసం చేశాడంటే పాపములో ఉండి ఉపవాసం చేశాడు. మిగిలిన సమయంలో చేశాడు, అది వేరే విషయం. మిగిలిన సమయంలో ఉపవాసం చేశాడు, అది దేవునికి అనుకూలమైంది, దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు, ప్రార్థన చేశాడు, దేవుడు సమాధానం ఇచ్చాడు. కానీ పాపము చేసి ఉపవాసం చేశాడు, ఇది దేవునికి అనుకూలమైనది కాదు.
ఇది దేవునికి అనుకూలమైనది కాదు. ఇలాగే మనము మన రక్త రక్త సంబంధికులకు, స్వకీయ జనులకు చెయ్యి, సామెతల గ్రంథంలోనే మాట ఉంటుంది అనుకుంటా, ఏంటంటే వాడు చెయ్యనుద్దేశించి ఆ మేలు చెయ్యనెరిగి ఉండి అలాగూ చేయని వానికి శాపము అని రాయబడి ఉంటుంది, కీడు అని రాయబడి. అంటే చెయ్యను ఉద్దేశించి అంటే చెయ్యగలిగి ఉండి కూడా అలాగూ మేలు చేయని వానికి శాపము, చెయ్య శక్తి ఉండి కూడా. అయితే అప్పుడున్న సినారియోస్, అప్పుడున్న సిచ్యువేషన్ వేరే, ఇప్పుడున్న సందర్భాలు వేరే, అప్పుడున్న అవసరతలు వేరే, ఇప్పుడున్న అవసరతలు వేరే. మరి ఇప్పుడు ఏ అవసరతల కొరకు చేయాలంటే ఇప్పుడు కూడా నీ స్వ నీ శక్తిని బట్టి నువ్వు చేయగలిగితే, నీకు ఇష్టం ఉంటే నువ్వు చేయగలిగి కూడా, ఒకవేళ నేను వారు ఎవరైనా నిన్ను, వాక్యంలో ఉంటుంది కదా, ఎవరైనా నిన్ను ఒక మైలు రామంటే వారి కోసము రెండు మైలు ప్రయాణం చేయాలి. నీ దగ్గర అంగీ ఉండి ఎవరైనా నిన్ను అంగీ అడిగితే నీ దగ్గర ఉన్న రెండో అంగీ ఇచ్చేసేయాలి. నీకు ఎవరైనా ఆహారం అడిగితే నువ్వు ఆహారం ఇచ్చేసేయాలని దేవుడు చెప్తాడు. అదేవిధంగా నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు ఇది అననుకూలమైనదంట దేవునికి. నీ సహోదరులను ప్రేమించలేవు. అందుకే మొదటి యోహానులో చాలా క్లియర్గా రాస్తూ యోహాను గారు ఇలా రాస్తారు చూడండి ఒకసారి. యోహాను దగ్గరికి వెళ్దాం. మొదటి యోహాను పొంది ఉన్నాము. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించాలి. మరి అనవచ్చు, ఎట్లా ఉన్నా ప్రేమించాలంటే ఎట్లా ఉన్నా ప్రేమించాలి. మరి ఏం చేస్తాం? ఆదికాండంలో యోసేపు చేసి చూపించాడు కదా. దేవుణ్ణి అడిగామనుకో, ఏ యోసేపు చేసి చూపించలేదా, మీరు కూడా చేయండి అంటాడు. ఆ యోసేపు ఆది కాండము, యోసేపు తన సహోదరులు ప్రేమిస్తున్నాడు. ఇది దేవునికి ఇష్టమైనది. దేవునితో యోసేపు మంచి సంబంధం కలిగిన వాడు. ఎందుకంటే పాపం విషయంలో చాలా ఖండితంగా వ్యవహరించారు యోసేపు గారు. ఇక్కడ చాలా మాదిరిని చూపిస్తున్నాడు. యోసేపు పట్ల తన సహోదరులు చేసింది ఏం మంచిగా లేదు, ఏమీ బాగాలేదు, చాలా ద్వేషించారు, చాలా దూషించారు, అవసరమైతే మరణానికి కూడా అప్పచెప్పడానికి ప్రయత్నం. ఇవన్నీ యోసేపుకు గ్రహింపులోనే జరిగింది. యోసేపుకు తెలుసు, యోసేపుకు తెలివి ఉంది. కానీ ఎప్పుడైతే తన సహోదరులు చూశాడు, ఇప్పుడు అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు. ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు అక్కడున్న పదకొండు మందిని చంపేస్తారు. ఆ పదకొండు మంది మరలా భూమి మీద కనబడకుండా చచ్చిపోతారు. కానీ యోసేపు ఏం చేస్తాడంటే వారందరినీ పిలిచి వారిని ప్రేమించాడు. చాలు, తన పిల్లల్నే కాదు తన ఇంటి వారిని, విశేషముగా తన స్వకీయులు ఎలడ విశ్వాసమును లేక కనపరుస్తూ ఉన్నాడు. యోసేపు తన స్వకీయ జనుల ఎడల భక్తిని కనపరుస్తున్నాడు, శ్రద్ధను కనపరుస్తున్నాడు. కాబట్టి ఇది దేవునికి ఇష్టమైన యాగము. హల్లెలూయా. ఈ యాగము దేవునికి ఇష్టమైన యాగము. యోసేపు ఈ విధంగా చేస్తా ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మొదటి వచనం, నా స్వకీయజనులారా, ఇంటి వారులారా అని మాట్లాడుతూ ఈయన హృదయాభిలాష ఏమిటంటే అందరూ రక్షణ పొందాలి, ప్రతి ఒక్కరు కూడా ఏమవ్వాలి, రక్షణ పొందుకోవాలని ఈయన హృదయాభిలాషగా ఉన్నది. ఒక్కసారి ఒక్క వాక్యం చదువు, ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము. హల్లెలూయా. చెప్పాను సందర్భాలు వేరు, అవసరతలు వేరు అని చెప్పాను. అలాగని అక్కడ ఉన్నట్లు ఇక సాటి సహోదరులు నాకు ఇవ్వట్లేదు కాబట్టి నువ్వు చేసే ఉపవాసం మంచిది కాదు, నీ ప్రార్థన దేవుడు, ఇలా కాదు. అక్కడున్న సందర్భం వేరు, అవసరతలు వేరు. అక్కడ వారికి కేవలం అవసరమైనది ఆహారం మాత్రమే.
వారికి ఏంటి అప్పు అన్నాడంటే ధనము కాదు అక్కడ, ఆహారము మాత్రమే. ఆహారము కనీస అవసరత, అది అది ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మనకే అను ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మన చర్చిలోనే ఎవరికి అసలు ఆహారం లేదండి, తినడానికి కూడా లేదు. అప్పుడు వెంటనే స్పందిస్తారా లేదా? డబ్బులు ఇవ్వడానికి కొంచెం అటు ఇటు ఆలోచన చేస్తాం, కానీ ఆడికి తినడానికి లేదంటే వెంటనే మా ఇంట్లో బియ్యం తీసుకెళ్ళంటాం. ఎందుకంటే ఇన్స్టెంట్గా మనం అది అది చేస్తాం. దేవుని ప్రేమను బట్టి మన సహోదరులని, వారే కాదు ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా చేస్తాం. హల్లెలూయా. అవసరత వేరే. ఇప్పుడు మరి ఈ రోజుల్లో ఏం చేయాలి అంటే అబ్రాహాము మాదిరి ఒకటి ఉంటుంది. అబ్రాహాము ఏం చేశాడంటే తన సహోదరుడైన లేకపోతే తన సహోదరుడే లోతు గురించి మొరపెట్టాడు. హల్లెలూయా. తన ఇంటి వారి కోసం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పౌలు మాదిరి, యోసేపు మాదిరి, అబ్రాహాము మాదిరి. యోసేపు ఏం చేశాడు? తన ఇంటి వారిని ఎంత కష్టపెట్టినా ప్రేమించాడు. రెండవదిగా అబ్రాహాము అని చెప్పాను, పౌలు అని చెప్పాను. పౌలు ఏం చేశాడంటే వారు రక్షించబడాలని హృదయాభిలాష. మూడవది అబ్రహాము తన కుమారుడైన లోతు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంటే రక్షించబడాలి అని. దేని కొరకు? రక్షించబడాలని ప్రార్థన చేస్తున్నాడు. ఇలా చేస్తే ఈ మూడు, ఇక మొదట ద్వితీయోపదేశకాండంలో చదివిన అది సందర్భానుసారం కాకపోయినప్పటికీ చదివాము. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా యోసేపు తన సహోదరి సహోదరులు తన ద్వేషించినప్పటికీ వారిని ప్రేమించాడు. పౌలైతే వారి రక్షణ కొరకు హృదయాభిలాష కలిగిన వాడు. అబ్రహాం అయితే తన కుమారుడైన లోతు కొరకు ప్రార్థన చేశాడు, తన రక్షణ కొరకు ప్రార్థన చేశాడు. ఈ విధముగా మన ఇంటి వారి పట్ల మనం ఆలోచన చేసి వారిని ప్రేమించగలిగితే అప్పుడు మనం చేసే ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసము. హల్లెలూయా.